భారతదేశంలో బాలింత మరణాలు లేవు, శిశు మరణాలు లేకుండా అంగన్వాడీ టీచర్లు మొత్తం కూడా వాళ్ళ లక్ష్యాలు మొత్తం నెరవేర్చుకోవడం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలు బలపరచకుండా ఏదైతే ఐసీడీఎస్ లక్ష్యం ఉందో దాన్ని మర్చిపోయి ఆన్లైన్ యాప్ల పేరుతోటి, ఆఫ్లైన్ రికార్డుల పేరుతోటి ప్రభుత్వం మొత్తం కూడా ఐసీడీఎస్ లక్ష్యాన్ని తప్పుగా పట్టించే పరిస్థితి ఉంది. గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, చంటి బిడ్డలకి కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు, సదుపాయాలు కల్పించకుండా ప్రభుత్వం ఈ రోజు మొత్తం కూడా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆన్లైన్ పేరుతోటి కొత్త కొత్త యాప్లు తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్లపై బలవంతంగా పని భారం పెంచుతా ఉన్నారు. ఇటీవల కాలంలో ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎఫ్ఆర్ సిస్టమ్ పెట్టింది, ఫేస్ రికగ్నిషన్. అంగన్వాడీ టీచర్లు వస్తున్నారు రావట్లేదని చెప్పేసి ఈ రోజు పెడుతున్నమాట వాస్తవం. మేము ఆహ్వానిస్తా ఉన్నాం. కానీ ఈ రోజు అంగన్వాడీ టీచర్లు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్ లాగా పనిచేయాల్సి వస్తా ఉంది. వారు కనీసం ఫోన్ ఇవ్వకుండా, ట్యాబ్ ఇవ్వకుండా, ఇంటర్నెట్ ఇవ్వకుండా, నెట్ బ్యాలెన్స్ చేయకుండా మీరు మొత్తం ప్రతిరోజు ఎఫ్ఆర్ఎస్ చేయండి, ఆధార్ అప్లై ఆధార్ కార్డుని అప్డేట్ చేయండి, ఈకేవైసీ చేయని చెప్పేసి బలవంతంగా ఒత్తిడి చేస్తా ఉన్నారు. అడుగుతున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మంత్రి సీతక్క గారిని, జిల్లా కలెక్టర్ గారిని, పీఓ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. అంగన్వాడీ టీచర్లు ఆట బొమ్మలు కనపడుతున్నారు మీ అందరికీ. వాళ్ళ చేతులు ఏమున్నాయి? ఏం పెట్టారు మీరు? ఒక ఫోన్ లేదు, ఒక ట్యాబ్ లేదు, ఒక సిస్టమ్ లేదు, నెట్వర్క్ లేదు, ఏమి లేకుండా మీరు పొద్దున కల్లా, అర్ధరాత్రి కల్లా మీరు ఏమైనా చేసుకోండి చేసుకోండి, అర్జెంట్ గా ఆన్లైన్ చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వం కల్పించాల్సిన మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఈ రోజు వెట్టి చాకరీ చేపిస్తున్నారు, అదనపు భారం మోపుతున్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి ఈ రోజు అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ ఏఐటీసీగా ఈ ప్రభుత్వాన్ని ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడో కేసీఆర్ హయాంలో టూ జీ ఫోన్ ఇచ్చారు, ఇప్పుడు టూ జీ టెక్నాలజీ పోయి ఫోర్ జీ టెక్నాలజీ వచ్చింది, ఇవాళ ఫైవ్ జీ స్పీడ్ వచ్చింది. కానీ ప్రభుత్వాలు పాత ఫోన్లు ఇచ్చేసి ఫోర్ జీ టెక్నాలజీ తోటి ఫైవ్ జీ స్పీడ్ తో పనిచేయమంటున్నారు. రకరకాల యాప్లు పెడతా ఉన్నారు. అప్పుడు అయ్యే పరిస్థితి లేదు, నెట్ బ్యాలెన్స్ లేదు. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు తక్షణమే పాత ఫోన్ మొత్తం స్వాధీనపరచుకొని five G five G technology ఉన్నటువంటి ఫోన్ మాకు అందించాలని చెప్పేసి ఈ రోజు మేము ఏఐటీసీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఆధార్ కార్డు అప్లోడ్ అప్లోడ్ చేయమన్నారు, మీరు ఈకేవైసీ చేయమన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో చాలా మంది పేదవారికి బెనిఫిషరీస్ ఫోన్లు, ఆ ఫోన్ ఉన్నా సరే వాళ్ళకి సిగ్నల్ లేదు. సిగ్నల్ ఉంటే వాళ్ళు ఆధార్ కార్డు నెంబర్లు మారిపోయినాయి, దానివల్ల ఇబ్బంది అవుతా ఉంది. దానివల్ల ఇన్ టైంకి మేము ఆన్లైన్ చేయలేకపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటి పనికిమాలిన పనులు చేయకుండా టెక్నాలజీ కావాల్సిందే, టెక్నాలజీ స్వాగతిస్తున్నాం. కానీ ప్రజలందరూ టెక్నాలజీ ఉందా? ఇవాళ వెంకటాపురం, వాజేడు, చర్ల, దుమ్ముగూడెం, లేదనుకుంటే కరకగూడెం, పినపాక, ఆళ్ళపల్లి గుండా టెక్నాలజీ ఉందా? అందరి చేతిలో ఫోన్లు ఉన్నాయా? ఫోన్లు టెక్నాలజీలు, కానీ టెక్నాలజీ వాడమంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కానీ తక్షణమే ఇట్లాంటి ఆలోచనలు ప్రభుత్వం నిర్మించుకొని అందరికీ ఉపయోగపడే పనులు చేయాలని కోరుతా ఉన్నాం. ఐసిడిఎస్ లక్ష్యం ఏదైతుందో మా శిశు సంక్షేమాన్ని ఉపయోగపడే పనులు చేయండి. సకాలంలో కోడిగుడ్డు రావట్లేదు, సకాలంలో పాలు రావడం లేదు, సకాలంలో ప- పప్పు రావడం లేదు, నిత్యావసర రావడం లేదు. వారు మీరు ఇస్తున్న పప్పు మొత్తం గుచ్చిపోతా ఉంది, పసుపు మొత్తం కూడా తెల్లబడతా ఉంది, కారం తెల్లబడతా ఉంది. ఇవన్నీ ఎవరు చెప్పుకోవాలి మీ అందరం? కాబట్టి తక్షణం గ్రామీణ ప్రాంతాల్లో కింది స్థాయిలో ప్రజలకు ఏం కావాలో మౌలిక సదుపాయాలు కల్పించండి, అప్పుడు మీరు ప్రశ్నించండి. అంతేగాని పని ఒత్తిడి పెంచి, అదనపు భారం పెంచి అంగన్వాడీ టీచర్ హెల్పర్లు ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే.